ఏంటి గుమ్మడికాయ పట్టుకుని ఇలా తిరిగేస్తున్నాను అనుకుంటున్నారా? Welcome back to my channel Sakhi thoughts. Already మీకు తమ్నేల్ చూసి అర్థమయ్యే ఉంటుందండి, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా. ఇంకా సంవత్సరం అంతా నిలవ ఉండే పనులన్నీ మొదలు పెట్టేసుకోవాలి. ఎండలు ముదిరితే చేయలేం కదండి. అందుకని వడియాలు పడదాం, బూడిద గుమ్మడికాయ వడియాలని ఇలాగా కడుగుతున్నాను అనమాట.
ఇదిగోండి, ఇలా అయితే శుభ్రంగా ఈ బూడిదంతా పోయేంత వరకు మనం కడుక్కోవాలి. ఇప్పుడైతే కట్ చేసేద్దాం.
ఈ బూడిద గుమ్మడికాయనైతే డైరెక్ట్గా కత్తిపీటతో కోసేయకూడదండి. మగవాళ్ళ చేత అయినా పిల్లల చేత అయినా ఇలాగా కొట్టించి బద్దలేసిన తర్వాత అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేను కట్ చేసేస్తున్నానండి. ఏంటి గుమ్మడికాయ వడియాలు కూడా చూపించాలా అనుకుంటారేమో. నా వరకు వచ్చేస్తే నాకు అమ్మ అత్తయ్య కూడా పట్టించేసేవారండి. ఇంకా 4 ఇయర్స్ నుంచి అయితే నాకు నేనుగా ఈ వడియాలు పట్టుకుంటున్నాను. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఈ గుమ్మడికాయ అయితే మంచి పోషకాహారం అనే చెప్పాలండి. ఈ రోజుల్లో వెయిట్ లాస్ కోసం అది చాలామంది జ్యూస్ తాగుతున్నారు కదా. అలాగే పీసీఓడి ప్రాబ్లం ఉన్నవాళ్ళు, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇదైతే తీసుకోవచ్చండి జ్యూసు. తర్వాత వడియాలు కూడా మనకి మంచి పోషకాహారం అనమాట. అయితే గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు అయితే కనుక కొంచెం అప్పుడప్పుడు తీసుకోవడం బెస్ట్ అండి, రెగ్యులర్గా కాకుండా. జ్యూస్ అయితే పర్వాలేదు, వడియం అయితే వాళ్ళకి అరగదనమాట తొందరగా. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే తీసుకోకండి. ఈ రోజుల్లో అయితే వడియాలు పట్టుకోవడం కుదరక కొంతమంది, చేసుకోలేక కొంతమంది ఇలాగా బయట కొనేసుకుని తినేస్తున్నారు కదా. ఇలా బయట కొనేసేవి అయితే ఎంత లేదన్నా ప్రిజర్వేటివ్స్ కలుపుతారు కదండి. దానికోసమని ఇలా మనం పట్టుకుంటే కొంచెం ఎక్కువ అవుతాయి, మనకి నీట్గా మనం చేసుకున్న వాళ్ళం అవుతాం అన్నమాట. కొంచెం అయితే ఇలా పసుపు వేసుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి ఇలా కలిపి మూట కట్టడం వల్ల మనకి నీళ్ళన్నీ కిందకి బాగా దిగిపోతాయండి.
ఇలా కాటన్ క్లాత్ తీసుకుని దీంట్లో పోసేసుకోవాలి.
ఇలా కొంచెం ప్రెస్ చేసి బాగా పిండి అయితే మూట కట్టాలండి.
ఇదిగోండి, ఇలా అనగానే ఎక్కువ నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా ఉప్పేసిన మళ్ళీ ఇలా పక్కన పెట్టేసి ఇలా పక్కన గట్టిగా అనేస్తే మళ్ళీ నైట్ టైము ఒకసారి తీసి ఇంకొంచెం బరువు పెడతాను, పెడితే సరిపోద్ది. ఈ సైడ్లు అవి ఉన్నాయి కదా, ఇవి సరిగ్గా కుదిపి మళ్ళీ పెడతాను అనమాట.
ఇంకా రేపు మార్నింగ్ వడియాలు పట్టాలి కదండి, దానికోసమని ఇలా మినప్పప్పు అయితే ఒక తౌడు పప్పు సరిపోద్దండి ఆ కాయకి. ఇలా నానబెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇందులో నీళ్లు పోసి నానబెట్టేద్దామండి. ఇది ఒక రాత్రంతా నానిన తర్వాత పొద్దుటే దీన్ని శుభ్రం చేసుకుని వడియాలు పట్టేద్దాం. ఇదిగోండి, ఉదయానికల్లా చక్కగా నానిపోయింది. ఇంకా దీన్ని పొట్టు తీసేసుకుని పొట్టుతో కూడా వడియాలు పట్టుకోవచ్చు, కానీ మా ఇంట్లో తినరనమాట. ఇంక అందుకని పొట్టు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా పప్పు కడిగేసి గ్రైండర్లో వేసేస్తాను. ఇక గ్రైండర్లో అయితే పప్పు వేసేసి నేను ముక్కలు వాడినాయో లేదో చూసుకుని మూట ఇప్పేసి ఆ ముక్కలను అయితే పళ్ళెంలో వేసేసుకుంటానండి. ఇది గారెల పిండిలాగా రుబ్బుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా నీళ్ళన్నీ వాడిపోయినాయి అనమాట. మనకి కరెక్ట్గా ఇలా ఉంటే కనుక వడియం బాగా వస్తుందండి. ఇంక పిండి అయితే దాదాపు నలిగిపోతుంది.
ఈ ముక్కల్లో కొంచెం జీలకర్ర, ఇలా పండుమిర్చి అల్లం ముక్క పేస్ట్ చేసుకున్నది ఇది కూడా వేసేస్తున్నాను. మనకు కావాల్సినంత వేసుకుని కలుపుకోవాలి. ఇలా గారెల పిండిలా రుబ్బుకుంటే సరిపోద్ది. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవాలి.
ఈ పిండి అంతా కూడా ముక్కలకు బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలండి. మనకి పండుమిర్చి కారం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. దీనికి సరిపడగా కాకుండా కొంచెం కారంగా ఉంటే కనుక మనకి ఎండిన తర్వాత ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి పుచ్చి పట్టకుండా.
ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను.
ఆల్రెడీ మనం ముక్కల్లో ఉప్పు వేసి కలుపుకున్నాం కదండి, దాన్ని బట్టి సాల్ట్ చూసుకుని వేసుకోవాలన్నమాట మన టేస్ట్కి తగ్గట్టు.
పిండి ఇలా ఉంది కాబట్టి ఇంకొంచెం కలుపుతాం.
కరెక్ట్గా ఇలా వడుము పెడితే వచ్చేలాగా పిండి అయితే కలిపేసుకోవాలండి. కరెక్ట్గా పిండి తౌడుపప్పుకి ఈ కాయకైతే ఇలా సరిపోయిందనమాట.
ఇంకా ఈ వడియాలు పట్టేటప్పుడు అయితే కనుక మనం పాలిథిన్ కవర్ తీసుకోవచ్చండి, ఏదైనా మైకా కవరు, లేదంటే ఏదైనా కాటన్ బట్ట తీసుకుని దాని మీదైనా పెట్టేయచ్చండి. అయితే నేను కవర్ మీద పెడుతున్నాను. కవర్ కొద్దిగా ఆయిల్ రాసుకుంటే వడియం అస్సలు అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి. వడియం పట్టేటప్పుడు మరీ ముద్ద ముద్దల్లా పెట్టేసుకుంటే గుల్లదనం రాదండి. ఇలా కొంచెం ఇలా రౌండ్గా చేసుకుని పెట్టేస్తే సరిపోద్ది అనమాట. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఒక 2 డేస్ అయితే అసలు కదపకుండా ఇలా కొంచెం డ్రై అయ్యే వరకు ఉంచాలండి. అప్పుడైతే మనం తీసేసుకోవచ్చు, నీట్గా వచ్చేస్తాయి. మా గోదావరిలో వడియాల ప్రాసెస్ అయితే ఈ విధంగానే పట్టుకుంటామండి అందరూను. మీకు కనుక నచ్చినట్లయితే కనుక ఒక కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇదిగోండి, ఇలా అయితే మనకి వడియాలు రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి బాగా ఎండబెట్టుకుంటే, ఇలా లోపల పచ్చి లేకుండా ఎండబెట్టుకుంటే సంవత్సరం అయినా మనకు పుచ్చి పట్టకుండా ఉంటాయన్నమాట. ఇంకిప్పుడు వేపు చూసుకుందాం.
ఇలా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. వేసుకుని వడియం వేపుకుంటే కనుక మాడకుండా పైకి తేలుతా వేగుద్ది.
నూనె అయితే కాగిందండి, ఇంకా వేసేస్తాను.
చూసారా, ఆయిల్లో వేయగానే భలే విచ్చుకుంటున్నాయి కదా. ఇలా విచ్చుకుంటే వడియం కరెక్ట్గా పట్టినట్టండి. ఈ విధంగా చేసుకుంటే చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయి అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.